Hi friends, welcome to our channel Lakshmi kitchen. ఈరోజు మన ఛానల్లో dondakay pakodi ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. దొండకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదండి. ఇలా పకోడీ కింద చేసి స్నాక్స్ కింద పెడితే చాలా ఇష్టంగా పిల్లలు తింటారు. ఇలా పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి చాలా బాగుంటుందండి. ముందుగా ఒక అరకిలో దొండకాయలు తీసుకున్నానండి. ఇలా సన్నగా తరుక్కుని ఒక బౌల్లో వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ కారం, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 రెబ్బల కరివేపాకు, ఒక కప్పు శనగపిండి వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి పిండి. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, మన dondakay pakodi రెడీ అయిపోయింది. దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా పకోడీ వేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటూ మర్చిపోకండి. Thank you.